Hello hi friends, very good morning, happy Sunday.
Aunty ये आंटी से कितना लगाव है, बोले आंटी।
सुपर टोपी ठंड के लिए रखने दे, रहने दे।
पट जाएगा तो तू ही लाएगी और।
ये वो बोले टेबल भी
फट जाएगा, पट जाएगा नहीं।
ये टेबल के लिए बोले, मैं बोले काट खूट कहीं नहीं करते होंगे ना, मसाला पीसने के लिए तो दिक्कत होती।
टाइम नहीं उनको, नहीं तो बना देते।
हाय बोलो ना।
मैं पहले बोल दी हाय हेलो नमस्ते प्रणाम कैसे हो।
చూసారు కదా ఫ్రెండ్స్, మేము ఎక్కడికో ఒక దగ్గరికి బయలుదేరాము. సో సంవత్సరం పాటు వెయిట్ చేస్తామన్నమాట అక్కడికి వెళ్ళాలి అంటే. సో ఆ సంవత్సరం పాటు అయితే వచ్చేసింది, అందుకే అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసరికి కాజల్ వాళ్ళు కూరగాయలు అవి పండిస్తున్నారు వాళ్ళ ఇంటి పక్కన. ఆ పిల్ల కోసం వెయిట్ చేస్తున్నాము. ఆ పిల్ల ఇంకో వంట చేస్తుంది, ఒక 10 నిమిషాలు ఉండండి అనేసి అయితే అంటుంది. ఈ లోపల అయితే మేము వీడియో తీస్తున్నాము. ఇక్కడ చిన్న పాప మీ అందరికీ హాయ్ చెప్తుంది, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. పాపం ఇక్కడ ఒక దొంగతనం అయితే జరిగిపోయింది ఫ్రెండ్స్. మేము ఉంటున్న ఏరియా అనమాట ఇదంతా. సో తను కూర్చోమని చెప్పింది, కానీ నేను ఒకటైతే వెతుకుతున్నాను. అదేంటి అనుకుంటున్నారా? చిన్న పాప బూట్ వచ్చేసరికి కుక్క పట్టుకుని వెళ్ళిపోయిందంట. సో ఆ బూట్ కోసం అనేది వెతుకుతున్నాను, వీడియో తీసుకుంటూ అలా వెతుకుతున్నాను, కానీ బూట్ అయితే దొరకలేదు. తీరా చూస్తే ఆ బూట్ ఇంకెక్కడో లేదండి, మా ఇంటి లోపలే పడి ఉన్నదనమాట. మంచం కింద పడేసింది, నేను చూడలేదు. సో ఒట్టి కాలుతోనే పాపం తీసుకొని వెళ్ళాను. బూట్లు ఎంత ఎతికినా దొరకలేదు. సో బూట్ ఒక దగ్గర పడింది, నేను ఒక దగ్గర ఎతుకుతూ ఉన్నాను అనమాట. అలా ఎలా దొరుకుతుంది చెప్పండి. ఇప్పుడే అసలైన జాగా దగ్గరికి వెళ్ళామండి. మా పెద్ద పాప ట్యూషన్కి వెళ్తుంది కదా, అక్కడే పెద్ద రేగిపళ్ళు చెట్టు ఉందన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంత ఆశపడి అయితే వెళ్ళాము పళ్ళు దొరుకుతాయేమో అనేసి, కానీ అందరూ ఆ చెట్టు మీద పడి ఉన్నారనమాట. ఒక్క పళ్ళు కూడా దొరకలేదు. పలుక్కాయలు ఏరుకొని తినుకుంటున్నాము. టేస్ట్ ఉన్నాయో లేదా అనేది చెక్ చేస్తున్నాం అనమాట ముందు, ఎందుకంటే అవి కాయలు కదా అందుకోసమేని. కానీ చాలా అంటే చాలా తీపిగా ఉన్నాయండి పలుక్కాయలు. ఆల్రెడీ చిన్న పాపనైతే తీసుకుని వెళ్ళాం కదా రోడ్డు మీద అనమాట. మా పాపకి అలాగే ఇంకొక ఆంటీకి నిల్చోబెట్టాము. మేమేమో ఆ చెట్ల లోపలికి వెళ్తున్నాం అనమాట. చాలా అంటే చాలా ముళ్ళు ఉంటాయి కదా, అందుకోసమేనే. కింద కాయలు అన్నీ ఏరేసారనమాట. పైన మాత్రం చాలా గుత్తు గుత్తులు ఉన్నాయి. ఇక్కడ కాజల్ వచ్చేసరికి వీడియో తీసింది. అలాగే ఆ పైన ఉన్న కొమ్మనమాట చున్నీ వేసి కిందకి నిగిడింది అనమాట. ఆ పిల్ల టాలెంటే టాలెంట్. ఆ చెట్టుకి ఫుల్గా ముళ్ళు ఉంటాయి కదా, అందుకోసమే ఇంకా ఆమె చున్నీ వేసి కిందకి నిగిడింది. ఆ కొమ్మనైతే ఆమె పట్టుకుంది. నేను మిగతా ఈ కాయలన్నీ ఏరి పెట్టాను అనమాట. ఇక్కడ ఒక చిన్న విషయం అయితే జరిగింది.
और ये लड़की अपना चुन्नी फंसा के मेरा नकल कर रही है। <laughs> मेरा चुन्नी फंस गया तो लेकिन।
जानबूझ के अपनी चुन्नी फंसाई और वीडियो बना रही है।
ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఎందుకు నవ్వుకున్నాము అంటే చున్నీ అనేది కొమ్మ మీద పడి రావడం లేదనమాట. సో కాజల్కి ముందు ఇదే జరిగింది, తన వీడియోలో తీసిందనమాట.
एक है, दो है, तीन है।
సో నేను కూడా అలానే ట్రై చేశాను. చూశారు కదా ఎలా చేస్తుంది లక్ష్మి అనేసి తన వ్లాగ్లో చెప్తుందనమాట. సో అందుకే నవ్వుకున్నాము. ఇక్కడ చిట్టితల్లి చూడండి తిరుగుతూ తినుకుంటూ వస్తుంది.
ये भव्या।
పాపం దాని బూట్లు ఎక్కడ ఉన్నాయో ఏంటో అని ఒక టెన్షన్, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత దొరికిపోయాయి. మన ఊర్లో అంటే అయితే చిన్నపిల్లలు గడప దాటితే చాలు డిష్లు అంటారు, నిమ్మకాయలు అంటారు. కానీ నేను నిజంగా చిన్న పాప పుట్టినప్పటి నుండి అసలు అవేమీ పట్టించుకోలేదు. సో ఎక్కడికి వెళ్ళినా సరే నిమ్మకాయలు ఇలాంటివన్నీ పట్టుకుంటారు కదా, అలాంటివి ఏం పట్టుకోలేదు. నేను ఎలానే తిప్పేస్తూ ఉన్నాను. సో ఇలానే తిరుగుతూ ఉన్నామన్నమాట. ఇక్కడ నా చేతిలో కాయలన్నీ తీసుకొని పట్టుకొని ఉన్నదన్నమాట. అన్నీ నోట్లో పెట్టేసి చప్పరించి కింద పడేస్తూ ఉన్నది. వేస్ట్ చేయకు అనేసి నేను తీసుకుంటున్నాను, అయినా ఇవ్వడం లేదనమాట. సో అన్నీ ఎంగిల్ చేస్తే వీళ్ళు తినరు కదా, అందుకోసమే నేను ఆ కవర్తో తీసుకున్నాను. ముందు వీళ్ళకి ఇచ్చేసాను, మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి, పాప ఎంగిల్ చేస్తుంది అనేసి. కాజల్ వచ్చేసరికి రోడ్డు అంతా షార్ట్ వీడియోలు తీసుకుంటూ వెళ్తుంది. మేమేమో తినుకుంటూ చక్కగా ఫుల్ వీడియోలు తీసుకుంటూ వెళ్తున్నాను, ఒక పక్క పాపను చూసుకుంటూ. ఈవిడ మా ఇంటి పక్కన ఉంటారనమాట. చాలా మంచి ఆవిడ, నిజంగా అమాయకురాల్లాగే అనిపిస్తుంది నాకు. ఏది చెప్పినా ఆహా అవునవును అంటూ ఉంటది అనమాట. చాలా మంచి ఆవిడ. ఇక్కడ చూసారు కదా తుమ్మేశాను, అది కూడా వీడియో తీస్తాను అనమాట. ఇంత కష్టపడి తీసిన కాయలేమో ఇలా పడేసింది నా కూతురు. ఏం చేస్తాం చెప్పండి. వదిలేసి వెళ్ళిపోతుంటే మళ్ళీ ఆ బీహార్ ఆమె వచ్చి అన్నీ ఏరిందనమాట. ఎందుకు మంచి కాయలే కదా కడిగేసి తిందామా అనేసి అయితే అన్ని కవర్ లోపల అయితే ఎత్తి పెట్టుకున్నాం అనమాట. మా ఇంటి ముందలే బోల్డ్ అన్ని రేగిపళ్ళు ఉన్నాయి కానీ అవి తినకూడదు, తింటే దగ్గు అనమాట. ఇవి పెద్ద రేగిడి అనమాట. అందుకోసం ఆ చెట్టుకి వెళ్ళి మరీ తెంపుకొని వచ్చాము.
हाँ हाँ, Very nice.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయని చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. మర్చిపోకండి, ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ నుండి ఒక్క లైక్ అనేది నేను ఆశిస్తున్నాను. కొత్తగా ఎవరైనా చూసినట్టుగా అయితే ప్లీజ్ ఛానల్ని సబ్ చేయండి. ఇంకా మంచి వీడియోలతో వస్తాను.